Welcome to my channel Lankal model Shiva. మంచి సైజులో ఉన్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చే గిత్త అమ్మబడును. ఈ గిత్త సైజు వచ్చేసి 61 అంగుళాలు. న్యూ కేటగిరీ విభాగంలో రెండు వైపులా తోలుతుంది. రైతు అడ్రస్ వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా, వడ్డపల్లి మండలం, తనగల గ్రామం. రైతు పేరు వెంకటేష్. వెంకటేష్ గారు అమ్మకానికి పెట్టారు. ఈ గీత రేటు వచ్చేసి అక్షరాల 1,60,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. మీరు ఒకవేళ రైతుతో మాట్లాడాలనుకుంటే రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి 9985013691. రైతు వెంకటేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. అలాగే ఒకవేళ మీరు యూట్యూబ్ ద్వారా మీ ఎద్దులు అమ్మాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8555969746 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.